అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ 89వ వార్షికోత్సవాల సందర్భంగా సంగారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రిలో మెగా రక్తదాన శిబిరం నేడు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ నాయకులు రక్తదానం చేశారు. అనంతరం ఏఐఎస్ఎఫ్ జిల్లా కన్వీనర్ దత్తురెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఏఐఎస్ఎఫ్ నిరంతరం విద్యార్థులు చాలా పోరాటాలు నిర్వహిస్తూ 88 సంవత్సరాలు పూర్తి చేసుకుని 89వ సంవత్సరంలో అడుగిన్న విద్యార్థి సంఘం దేశంలోనే మొట్టమొదటిసారిగా ఆవిర్భవించి నాటి నుంచి నేటి వరకు విద్యారంగ సమస్యలపైన పోరాటాలు నిర్వహిస్తూ విద్యార్థుల సమస్యలపైనే కాకుండా రక్తదానంలో కూడా ముందుంటున్నారు. రక్తదానం ప్రాణదానం అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు మహబూబ్, ఏఐఎస్ఎఫ్ జిల్లా నాయకులు ఇసాక్, రాకేష్, ఏఐవైఎఫ్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ 89వ వార్షికోత్సవాల సందర్భంగా ఈరోజు సంగారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రిలో మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా మన జిల్లా పార్టీ నాయకత్వం, అదేవిధంగా విద్యార్థి సంఘానికి సంబంధించిన నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసిన వారందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు మేము విద్యార్థుల ఉద్యమాలే కాకుండా, విద్యార్థుల సమస్యలే కాకుండా ప్రజా సమస్యలపైన ఎవరికైనా రక్తం అవసరం ఉందంటే కూడా రక్తదానంలో కూడా ముందుంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఏదేమైనప్పటికీ ఈరోజు ఈ యొక్క రక్తదాన శిబిరంలో పాల్గొన్నటువంటి విద్యార్థులకు, అదేవిధంగా విద్యార్థి సంఘం నాయకులకు, మన పార్టీ నాయకులకు, అదేవిధంగా మాకు సర్టిఫికేట్లు అందజేసినటువంటి ఆసుపత్రి సిబ్బంది సూపరింటెండెంట్ సార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఆవిర్భవించి నేటికి 89 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రక్తదాన శిబిరంలో యువకులు ఉత్సాహంగా పాల్గొని రక్తదానం చేయడం వారికి, అదేవిధంగా ఏఐవైఎఫ్ నాయకులు మహేష్ గారు, అదేవిధంగా అశు ఈ రక్తదాన శిబిరానికి బ్లడ్ డొనేట్ చేస్తున్నామని చెప్పగానే వచ్చి మాకు సర్టిఫికేట్లు ఇవ్వడానికి వచ్చినటువంటి ఈ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ అనిల్ కుమార్ గారికి, అదేవిధంగా బ్లడ్ బ్యాంక్ ఇన్ఛార్జ్ రాజు గారికి, అదేవిధంగా సిబ్బందికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మేము ఇప్పటికే Bhagat Singh blood donors club పేరుతోని, బ్లడ్ డోనర్స్ క్లబ్ సంగారెడ్డి పేరుతోని అనేక మందికి రక్తదానం చేసే దాంట్లో ముందున్నటువంటి పరిస్థితి ఉంది. భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు 5-10 మందితోని కాకుండా ఇంకా ఎక్కువ మొత్తంలో ఎవ్వరికి కూడా ఈ సంగారెడ్డి చుట్టుపక్కల ఎవరికి కూడా రక్తము అందలేదు అనేటటువంటి పరిస్థితి లేకుండా ఈ రక్తదాన శిబిరాలు అనేటువంటిది కొనసాగిస్తామని తెలియజేస్తూ, ఈ రక్తదాన శిబిరంలో పాల్గొన్నటువంటి వారికి, అదేవిధంగా భవిష్యత్తులో విద్యార్థులు, యువకులు అందరూ కూడా రక్తం ఇస్తే ఏదో అయిపోతుంది, హ్యూమానిటీ తగ్గుతుంది అని చెప్పేసి అపోహలలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ అపోహను తొలగించి ఆరోగ్యవంతంగా ఉన్నప్పుడు 6 నెలలకు ఒకసారి రక్తదానం ఇవ్వడం వల్ల రక్తం శుద్ధి అయ్యి మళ్ళీ తిరిగి రక్తం వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరు కూడా రక్తదానం చేయడానికి ముందుకు రావాలని చెప్పేసి తెలియజేస్తూ, మరోసారి ఏఐఎస్ఎఫ్ సంగారెడ్డి జిల్లా సమితికి, నాయకులకు, అదేవిధంగా హాస్పిటల్ సిబ్బందికి కృతజ్ఞతలు తెలియజేస్తూ.